Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Domakonda Satyalakshmi Satyanarayana దంపతులకు 1975లో జన్మించారు నళిని. వారిది ఓ నిరుపేద కుటుంబం. 18 ఏళ్ల వయసులో నళినికి రాయబారపు నరేంద్రతో వివాహమైంది. దీంతో వరంగల్ జిల్లా దామెదర గ్రామంలో తన మెట్టింట అడుగు పెట్టారామె. అతి పిన్న వయసులోనే మెడలో మూడు ముళ్ళు పడినప్పటికీ ఉన్నతమైన హోదాలో నిలబడాలనే సత్సంకల్పంతో హనుమకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ డిగ్రీ కళాశాల నుండి డిగ్రీ పూర్తి చేశారు నళిని గారు. ఆ తర్వాత వరంగల్ పాలిటెక్నిక్ కళాశాలలో ఫార్మసీ కోర్సుని పూర్తి చేశారు. వరంగల్ కాకతీయ విశ్వవిద్యాలయం నుండి ఎంకామ్తో పాటు బీఈడి, అలాగే అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం నుండి ఎంఏ తెలుగు కూడా పూర్తి చేశారు. ఇంత చదువుకున్నప్పటికీ కాలానికి పరిస్థితులకి తలొగ్గి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో వార్డెన్గా ఉద్యోగం చేశారు నళిని గారు. 32 ఏళ్ల అతిపిన్న వయసులోనే 2007లో గ్రూప్ 1 పరీక్షకు హాజరై తొలి ప్రయత్నంలోనే విజయం సాధించి పోలీస్ శాఖలో అత్యున్నతమైన డిఎస్పీ ఉద్యోగాన్ని పొందగలిగారు. కానీ కొంతకాలానికే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు ఉద్యమం వేళ్లూనుకుని తీవ్ర రూపం దాల్చింది. అప్పటి వరకు తెరచాటున్న ఎంతోమంది రంగంలోకి దిగి ధైర్యంగా పోరాడడం ప్రారంభించారు. 3.5 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష రెపరెపలాడుతున్న సమయం అది. ఒక స్వచ్ఛమైన సంకల్పం కోసం పిడికిలి బిగించిన వారిపై తన ఉద్యోగ ధర్మమంటూ వారిపై లాఠీ ఎత్తలేనంటూ తెలిపి 2009 డిసెంబర్ 9వ తేదీన ఉద్యోగానికి రాజీనామా చేశారు నళిని గారు. అప్పటికే ఆమె మెదక్ జిల్లా డిఎస్పీగా విధులను నిర్వహిస్తున్నారు. అయితే అనూహ్య పరిస్థితుల మధ్య సరిగ్గా అదే రోజు రాత్రి నాటి కేంద్ర మంత్రి చిదంబరం తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుపై ప్రకటన చేయగానే ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడినట్టేనని భావించారు నళిని గారు. కానీ ఆ తర్వాత అనేక అడ్డంకులు ఎదురయ్యాయి. ఇంతటి ఉద్యమాన్ని ప్రతికూల పరిస్థితులు అడ్డుకున్నాయి. అత్యున్నత స్థాయి అయిన డిఎస్పీ ఉద్యోగాన్ని సైతం తృణప్రాయంగా వదులుకొని త్యాగానికి పాల్పడిన నళిని గారు మనస్తాపానికి గురయ్యారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరగకపోతే తలెత్తే పరిణామాల్ని వివరిస్తూ నేరుగా యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీకి లేఖ రాశారు నళిని గారు. ఓవైపు ప్రత్యక్షంగా ప్రజల నుండి ఉవ్వెత్తున ఎగసిన ఉద్యమం, మరోవైపు రాజకీయ పార్టీల నుండి ఎదురవుతున్న ఒత్తిడి నేపథ్యంలో శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటైంది. స్వర్గీయ రోసయ్య గారు నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా విధులు నిర్వర్తిస్తున్న సమయంలో ప్రపంచ మహిళా దినోత్సవ కానుకగా తిరిగి ఉద్యోగంలో చేరవలసిందిగా పిలుపు రావడంతో 2010 మార్చి 8న ఉద్యోగంలో తిరిగి చేరారు నళిని. అయితే అదే తను చేసిన పెద్ద తప్పు అంటారామె. ఎందుకంటే నాటి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా తనను ఇబ్బందులకు గురిచేసి మోమోలు సైతం జారీ చేసిందని ఆవేదన చెందుతారామె. యాన్యువల్ రిపోర్ట్లో చెడుగా రాయడం, తన బ్యాచ్లో నళినికి మాత్రమే ప్రమోషన్ ఇవ్వకపోవడం లాంటి చర్యలకు పాల్పడింది ప్రభుత్వం.
ప్రొబేషన్ పీరియడ్ని సైతం పొడిగించారు. దాంతో 2011 నవంబర్ 1వ తేదీన తిరిగి తన ఉద్యోగానికి రాజీనామా చేశారు నళిని గారు. అయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ సమయంలో నళినిపై దేశద్రోహిగా ముద్ర వేసి అనేక ఇబ్బందులకు గురిచేసి ఉద్యోగం నుండి సస్పెండ్ కూడా చేశారు. 2012వ సంవత్సరంలో ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర మంత్రి కొండా సురేఖ రాజీనామా చేయడంతో ఏర్పడిన ఖాళీ భర్తీకై జరిగిన ఉప ఎన్నికల్లో నళిని స్వతంత్ర అభ్యర్థిగా కొవ్వొత్తుల గుర్తుతో పోటీ చేశారు. కానీ ఆమెకు కేవలం 561 ఓట్లు మాత్రమే పోలవడం నిజంగా ఆశ్చర్యానికి గురిచేసే అంశం. 2014 జూన్ 2న తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటికీ కేవలం 32 ఏళ్ల వయసులోనే అత్యున్నత స్థాయి అయిన డిఎస్పీ ఉద్యోగానికి సైతం రాజీనామా చేసి గొప్ప త్యాగానికి పాల్పడిన నళినిని గుర్తించిన వారెవరూ లేకపోయారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 9 ఏళ్లు పూర్తయింది. రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి మొన్నటి వరకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా పరిపాలన సాగించిన ప్రభుత్వ హయాంలో సైతం నళిని త్యాగానికి గుర్తింపు లభించలేదు. అంతేకాక ఆమె చేసిన త్యాగాన్ని తెలంగాణ ప్రజలు గుర్తించినప్పటికీ కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులు అందరూ నళినిని దూరంగా ఉంచారు. దీంతో కొన్నేళ్లపాటు తీవ్రమైన మనస్తాపానికి గురై ఒంటరితనాన్ని అనుభవించారామె. దీంతో నళిని గారి అడుగులు ఆధ్యాత్మిక వైపు నడిచాయి. మన హైందవ ధర్మానికి ప్రచారకర్తగా వ్యవహరిస్తూ సాధారణ జీవనానికి దూరంగా ఉండిపోయారామె. ఇన్నేళ్ల తరువాత నళిని మళ్లీ తెరపైకి వచ్చారు. తెలంగాణ రాష్ట్రానికి ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలై కాంగ్రెస్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొత్త ప్రభుత్వం కొలువుదీరడం ఇందుకు కీలకంగా మారిందనే చెప్పాలి. తెలంగాణ ఉద్యమ సమయంలో డీఎస్పీ ఉద్యోగాన్ని తృణప్రాయంగా త్యాగం చేసిన నళినిని తిరిగి అదే ఉద్యోగంలో గాని తత్సమానమైన ఉద్యోగంలో గాని చేరవలసిందిగా ఆహ్వానించారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కానీ అందుకు ఆమె సున్నితంగా తిరస్కరించారు. తన జీవితం ఆధ్యాత్మిక బాటలో సాగుతోందని, తన త్యాగాన్ని గుర్తించుకుని ఈ అవకాశాన్ని కల్పించేందుకు సంకల్పించినందుకు కృతజ్ఞతలని తెలిపారు నళిని గారు. ప్రస్తుతం తన జీవితం స్వామి దయానంద సరస్వతి బాటలో సాగేందుకే నిశ్చయమైపోయిందని, తను వేదం యజ్ఞం అనే గ్రంథాన్ని రచిస్తున్నానని, త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుస్తానని ఆమె తెలిపారు. ఈ నేపథ్యంలో నళిని ముఖ్యమంత్రిని డిసెంబర్ 30వ తేదీన శనివారం మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు కూడా. ఆధ్యాత్మిక బాటను ఎంచుకున్న తనకు ఇప్పుడు ఉద్యోగం అవసరం లేదని, గతంలో తనకు జరిగిన అవమానాలు మరే ఇతర సిన్సియర్ అధికారులకు జరగకూడదని నళిని గారు ముఖ్యమంత్రితో భేటీ తరువాత చెప్పారు. డబ్బు, భౌతిక ప్రపంచం నుండి బయటపడ్డానని నళిని అన్నారు. ఇక్కడ ఓ ముఖ్యమైన అంశం గురించి చర్చించుకోవాలి. ఓటర్లలో కూడా మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పేదింట్లో పుట్టి పెరిగిన పెద్ద స్థాయికి ఎదగాలని కలలుగని సాధించుకున్న అత్యున్నతమైన డిఎస్పీ ఉద్యోగాన్ని సైతం తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో తృణప్రాయంగా త్యాగం చేసిన వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే కేవలం 561 ఓట్లు మాత్రమే పోలవడం అనేది బాధాకరమైన విషయం. స్వచ్ఛమైన సత్సంకల్పంతో రాజకీయాల్లో పోటీ చేసేవారు గెలిచి ప్రజాసేవ చేసే అవకాశం వారికి కలగాలి. ఏదేమైనా ఇటు కోరుకున్న పోలీసు ఉద్యోగంలోనూ రాజకీయవేత్తగా మారాలనుకున్న దారిలోనూ దెబ్బతినడం వల్లనే నళిని గారు ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నారు. జీవితంలో కోల్పోయిన మనశ్శాంతిని ఆధ్యాత్మిక మార్గంలో పొంది నళిని గారు సంతోషంగా జీవించాలని
మనము మనస్ఫూర్తిగా మన ఫిల్మ్ నగర్ భోగట్టా ఛానల్ ద్వారా కోరుకుందాం.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.